చిన్న పెద్ద తేడా లేదు, అందరిది ఒకటే సమస్య. దాంతో మంచాలకు అతుక్కుపోతున్నారు, ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. వరంగల్ జిల్లాను మాయదారి రోగం ఉరుకులు పరుగులు పెట్టిస్తోంది.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో వైరల్ ఫీవర్ కేసులు పెరుగుతున్నాయి. ఎవరి నోట విన్నా దగ్గు, జలుబు, జ్వరం అనే మాటలే వినిపిస్తున్నాయి. దీంతో ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. ఉత్తర తెలంగాణకే పెద్ద దిక్కుగా ఉన్న ఎంజీఎంతో పాటు పిహెచ్సిలు, అర్బన్ హెల్త్ సెంటర్లు, ఏరియా ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి.
బాబుకు రాత్రి నుంచి ఫుల్ ఫీవర్ వచ్చింది సార్. ఇప్పుడు ఈ వానాకాలం సీజన్తో సర్దితోని ఫీవర్ వస్తుంది, మళ్ళీ సర్ది అయింది. రాత్రి డాక్టరు చూసి మందులు రాసి ఇచ్చింది సార్. కానీ ఇంజక్షన్ గిట్లా ఏమన్నా ఇస్తారా మేడం అంటే ఏం లేదు, తగ్గిపోతుందని చెప్పి పంపించింది.
ఇక్కడ రోజు చూస్తే ఇక్కడ మనకు ఒకటి ఫీవర్ అని ఓపీ ఉంది. ఆ ఓపీలో చాలా మటుకు అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే ఈ లంగ్స్కి సంబంధించిన వైరల్ ఇన్ఫెక్షన్ చాలా వస్తున్నాయి. ఈ సీజనల్ చేంజెస్ బట్టి, వర్షాకాలం దాన్ని బట్టి ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్, స్పెషలీ వైరస్ ఇన్ఫెక్షన్లు చాలా కామన్గా వస్తున్నాయి. ఇప్పుడు చూస్తే డెంగ్యూ ఫీవర్ కామన్గానే ఉంది. వైరల్ ఈ దోమకాటుతో వచ్చే వైరల్ ఫీవర్ కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి. ఎట్లా అంటే ప్లేట్లెట్లు పడిపోవడము, వేరే వేరే ఆర్గన్స్ ఎఫెక్ట్ కావడం, అట్లాంటి అదొక టైప్ ఆఫ్ ఫీవర్స్ వస్తున్నాయి.
వానాకాలంలో సాధారణంగా గాలిలో తేమ శాతం పెరగడం వల్ల వైరస్ వ్యాప్తి జరుగుతుంది. దీనికి తోడు వర్షాల వల్ల నీరు నిలిచిపోవడం, దోమల వ్యాప్తి కూడా రోగ లక్షణాలకు కారణమవుతుంది.
జ్వరం వచ్చినప్పుడు అంత కాలుడు, ఓకారం వచ్చినట్టు, ఇంత ఇక అడ్డం పడుడు, పేదిప్పులు ఇట్లా అది అవుతుంది.
జ్వరం వచ్చినప్పుడు ఇక గజగజ వణుకుతాండు. ఆ పిడిసి వచ్చే ముందు ఆయనకు తెలుస్తుంది కావచ్చు, ఇట్లా అనుకుంటాడు, వెంటనే పిడిసి వస్తుంది. నెల రోజుల కింద వచ్చింది, ప్రైవేట్లో వాడినాము. ఏ డబ్బులు లేవమ్మా అని అంటే ఇప్పుడు 4 రోజుల ఎడికి తిరగబట్టి.
10 రోజులుగా జిల్లాలో కురుస్తున్న వర్షాలతో సీజనల్ వ్యాధులు మరింత విజృంభించాయి. ఎంజీఎంలో డెంగ్యూ కేసులు కూడా రిపోర్ట్ అవుతున్నాయి. వారంలో 3-4 పాజిటివ్ కేసులు రావడం ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు గ్రామాల్లో పారిశుద్ధ్య లోపం వల్లే సీజనల్ వ్యాధులు పెరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు. పారిశుద్ధ్య నిర్మూలనపై దృష్టి పెడితే అదుపులోకి వచ్చే అవకాశం ఉంది.